October first two thousand twenty four Bharat Gen భారతదేశం యొక్క మొదటి ప్రభుత్వ నిధులతో కూడిన multi model A I initiative. I I T Bombay నేతృత్వంలో మొట్టమొదటి multi modal large language model ఇది. ఏఐ వ్యవస్థలను అభివృద్ధి చేయడం, సామాజిక సమానత్వం మరియు సాంస్కృతిక పరిరక్షణ ప్రోత్సహించడం దీని లక్ష్యం. October first two thousand twenty four భారతదేశంలో క్రూయిజ్ టూరిజంను పెంచడానికి క్రూజ్ భారత్ మిషన్ ప్రారంభం. ముంబై నుండి కేంద్ర మంత్రి శ్రీ సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. భారతదేశాన్ని గ్లోబల్ క్రూయిజ్ టూరిజం హబ్గా ఉంచడం లక్ష్యము. ప్యాసింజర్స్ ట్రాఫిక్ను రెట్టింపు చేయడము, సముద్ర మరియు నౌకాశ్రయము, రివర్ ఐలాండ్ క్రూయిజ్ వీటిపై దృష్టి పెట్టారు. October third two thousand twenty four P M E drive పథకం ప్రారంభం. భారతదేశ ఎలక్ట్రిక్ మొబిలిటీలో కొత్త మైలురాయి.